నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లా మచిలీపట్నానికి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం కోసం మచిలీపట్నానికి రావడం, వచ్చినటువంటి సందర్భంలో ముఖ్యంగా కృష్ణా జిల్లా కానీ అటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా వారు వివరించడం చాలా రాబోయే కాలంలో మచిలీపట్నానికి మహర్దశకి ఇది నాంది కాబోతుందనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. రాజధానికి అతి దగ్గరగా ఉండే పోర్టు, రాజధానికి దగ్గరగా దీన్ని డెవలప్ చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అటు టూరిజం కానీ ఇటు పోర్ట్ కానీ, అదేవిధంగా ఇక్కడ రాబోయే కాలంలో ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చెందడానికి కానీ చాలా సోర్సెస్ ఉన్నాయి. మరి ఆనాడు బ్రిటిష్ వాళ్ళ సమయంలో ఈ ప్రాంతం విరాజిల్లిందని చెప్పి వారు చెప్తా ఉన్నారు, చెప్పారు. మళ్ళీ అలాంటి కన్నా ఒక అద్భుతమైనటువంటి మహానగరంగా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే కాకుండా బందరు పట్టణానికి పట్టి పీడిస్తున్నటువంటి చెత్త సమస్య నిన్న వారు స్వయంగా దగ్గరుండి చెత్త క్లీన్ చేయటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ దాదాపు లక్ష టన్నుల డంపింగ్ ఉంది. డంపింగ్ అంటే మనం చెత్త పడేసినటువంటి చెత్త, తడి చెత్త, పొడి చెత్త, అందులో కొంత మెటల్స్, గాజులు, రకరకాలైనటువంటి వ్యర్థాలతో నిత్యం మరి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండేటటువంటి ప్రాంతం. అటు ఎస్ఎన్ గొల్లపాలెం వాళ్ళకి, టౌన్లో ఇటు వచ్చేటప్పటికి నేషనల్ కాలేజీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళకి, అటు బైపాస్ రోడ్డు మొత్తం కూడా చాలా దారుణంగా ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం. ఇమ్మీడియట్గా వారు దానికి ఎస్టిమేట్ వేయించడం జరిగింది. సుమారుగా పదకొండు కోట్లు, దగ్గర దగ్గర పన్నెండు కోట్ల రూపాయలు, అంటే ప్రతిరోజు వంద టన్నులు చెత్త వస్తుంది. వచ్చినటువంటి చెత్తని ఏ రోజుకి ఆ రోజు సెగ్రిగేట్ చేసి ఏ రోజుకి ఆ రోజు డిస్పోజ్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానికి పదమూడు ఎకరాలు మనకి కోన్ రోడ్లో ఏదైతే కృష్ణా యూనివర్సిటీ దాటిన తర్వాత పదమూడున్నర ఎకరాలు ల్యాండ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని డెవలప్ చేసి అక్కడ ప్లాంట్ బిగించే కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్లాంట్లో ప్రతిరోజు రాబోయే పెరిగిన జనాభా కూడా మొత్తం కూడా డిస్పోజ్ చేసే విధంగా అక్కడ సుమారుగా రెండున్నర మూడు కోట్ల రూపాయలతో మిషనరీ బిగించి ప్రతిరోజు చెత్తని క్లియర్ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రజెంట్ ఉన్నటువంటి చెత్తని దాదాపు లక్ష టన్నులు రోజుకి వాళ్ళు మూడు వందల నుంచి నాలుగు వందల టన్నులు ప్రతిరోజు మేము డిస్పోజ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో వచ్చేటటువంటిది మట్టి, అట్లాగే కొంత రకరకాలుగా సెగ్రిగేట్ చేస్తారు. అవన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఫిల్ చేసుకుని దానిపైన మంచి మట్టితో లేయర్తో ఫిల్ చేసుకోవాలని నిన్న చెప్పడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని దశల వారీగా మొత్తం క్లియర్ చేయమని చెప్పి వన్ ఇయర్ అని చెప్పి మరి నారాయణ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. నిజంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం జగన్ రెడ్డి ప్రభుత్వం పోయింది కాబట్టి మళ్ళీ చెత్త కూడా పోతే మన దరిద్రం పోయినట్టే, వాళ్ళే పెట్టినటువంటి దరిద్రం ఇదంతా. అట్లాగే డ్రైనేజ్ సమస్య ప్రధానంగా మచిలీపట్నానికి తర్వాత ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్య ఉంది. దాని మీద లాస్ట్ గవర్నమెంట్లో మేము దాదాపు వంద కోట్ల రూపాయలతో డ్రైనేజ్ పనులు స్టార్ట్ చేస్తే అవి నిలుపుదల చేశారు. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అది కూడా ముందుకు జరిగితే మరి బందருக்கு పట్టినటువంటి వాటర్, ఎందుకంటే లోతట్టు ప్రాంతం, అవసరమైతే లిఫ్ట్ పెట్టమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎత్తిపోతల పథకం కింద ఈ వాటర్ మొత్తం కూడా స్టోరేజ్ చేయడానికి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయమని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా మంచినీళ్ళ సమస్య, మంచినీళ్ళ సమస్య గురించి ఎందుకంటే గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లోనే బందరపట్నంలో నీటి సమస్య మీద దృష్టి పెట్టాం, అమృత్ స్కీమ్లో పెట్టాం, అలాగే జనరల్ ఫండ్స్లో కానీ అన్నీ పెట్టుకుని లాస్ట్ గవర్నమెంట్లో పెద్ద ఎత్తున రిజర్వాయర్లు కానీ పెద్ద ఎత్తున వాటర్ ట్యాంక్ కానీ పైప్ కనెక్షన్ అన్నీ ఇచ్చాం. రూరల్లో ఉన్నటువంటి ఈ సమస్య కూడా తీరాలంటే మొత్తం ప్రెషర్ అంతా వాళ్ళ తరపున సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంటుంది, దాన్ని కొద్దిగా డైవర్ట్ చేస్తే దానికోసం యాదర్ దగ్గర ఒక ల్యాండ్ ఐడెంటిఫై చేసాం, దాన్ని ఎక్వైర్ చేయడానికి. అలాగే మనకి మంగినపూడి సైడ్ కూడా ఒక ల్యాండ్ కావాలని అడుగుతుంది జరిగింది. ఈ రెండు ల్యాండ్స్ కూడా ఎక్వైర్ చేయడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. ఏదైతే మనకి జలజీవన్ మిషన్ కింద రెండు వందల ఇరవై కోట్లు దగ్గర దగ్గర రెండు వందల పది కోట్లు శాంక్షన్ అయ్యి, దానికి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇమీడియట్గా టెండర్లు చేసి టేకప్ చేసి చేయమని చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా మరి ముఖ్యంగా మనకున్నటువంటి ప్రధానమైనటువంటి వనరులు, ఇక్కడ ఉపాధి కలగడానికి అవకాశం ఉన్నటువంటి మచిలీపట్నం బీచ్ని ఒక సర్క్యూట్ బీచ్, సర్క్యూట్ టూరిజం కింద ఏదైతే ఇవాళ స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం దాదాపు వాళ్ళు నూట యాభై కోట్ల వరకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ఈ స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద మరి దీనికి పెట్టాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం, నిజంగా రేపు రాబోయే కాలంలో మంగినపూడి బీచ్ కానీ, బ్యాక్ వాటర్స్ కానీ, ఈకో టూరిజం కానీ, అట్లాగే హంసలదీవి కానీ, అలాగే బుద్ధ విహార్ మనకి ఏదైతే ఘంటసాల దగ్గర ఉందో ఇవన్నీ కూడా ఒక సర్క్యూట్ కింద చేస్తే అటు పెద్దపట్నం వరకు మొత్తం మనం డెవలప్ చేస్తే టూరిజం ద్వారా కొన్ని దేశాలే నడుస్తున్నాయి. అంత అద్భుతంగా దీన్ని చేసడానికి అవకాశం ఉంది. అలాగే మచిలీపట్నం పోర్ట్ వారు సర్ప్రైజ్ విజిట్ కూడా పెట్టడం జరిగింది. ఉన్న దాంట్లో లేదు, బస్సు ఎక్కి పోర్టు దగ్గర పోనండి అని చెప్పి చెప్పేటప్పుడు ఒక్కసారి అధికారులందరూ కూడా ఒకసారి ఉలిక్కిపడ్డారు. పోలీస్ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ అందరూ ఉలిక్కిపడ్డారు. వారు అక్కడికి వెళ్ళి స్వయంగా చూసి అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఇమీడియట్గా కరెక్ట్ చేయమని చెప్పి.